ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ముందుగా అందరికి కూడాను నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలను గ్రహ సంచార రీత్యా సూచిస్తున్నాయో ఈ రాశి ఫలితాల్లో మనం సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతుగ్రహ సంచారము, ధనస్సు రాశి యందు రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, కుంభరాశిలోను రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనైశ్వర గ్రహ సంచారం. అయితే ప్రధానంగా ఈ సంవత్సర ఫలితాలు మనం దేని మీద డిపెండ్ అయ్యి చెప్తామంటే కనుక గురుగ్రహ సంచారాన్ని, శనిగ్రహ సంచారాన్ని, రాహుకేతుల యొక్క సంచార ఫలితాన్ని తీసుకునేసి మెయిన్గా మనకి యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి సూచించడం జరుగుతుంది. కానీ రాబోయేటువంటి మాస ఫలితాల్లోనూ ఆ యొక్క మాసంలో మారేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఏ విధమైనటువంటి చిన్నపాటి మార్పులు ఉంటాయో కూడాను మనం రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటాము. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కనుక మనం మాట్లాడుకున్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను ప్రధానంగా గురుగ్రహ సంచారం అనేటువంటిది ఇరవై ఆరవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఆరవ తారీఖున ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక శనైశ్వర భగవానుడి శని సంచారం అయితే కనుక ఈ సంవత్సరము మీనరాశిలోనే జరుగుతుంది. ఎటువంటి సంచార మార్పులు కూడా లేదంటేను కొంచెం వక్రీభావ సంచారాలు ఇవన్నీ ఉన్నాయి కానీ పెద్ద ఆ యొక్క రాశులు మారేటువంటి సంచారం మాత్రం ఈ సంవత్సరంలో శనైశ్వర గ్రహానికి సూచించట్లేదు. అదేవిధంగా రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను మూడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరున ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకర రాశిలోకి, ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కర్కాటక రాశిలోకి సంచారం జరగడం జరుగుతుందన్నమాట. ఈ సంచారాలను బట్టి ఈ సంవత్సరము మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా సూచిస్తున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ఏకాశ గురుగ్రహ సంచారం వల్లను వృత్తి, వ్యాపార, ఉద్యోగ రీత్యాను ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానంగా అష్టమ అష్టమ శనిగ్రహ ప్రభావము, అదేవిధంగాను ఏకాశంలో గురుగ్రహ సంచారము, ఈ యొక్క సంచార ఫలితాన్ని బట్టి మనం ప్రధానంగా వృత్తిరీత్యా వీళ్ళ గురించి మాట్లాడుకుంటే కనుకను వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది మొదటి భాగం మొత్తం కూడాను. అంటే జనవరి నుంచి జూన్ వరకు ఏదైతే కనుక కాలం ఉందో ఏకాశ గురువు వల్లను అన్నీ కూడాను ప్రధానంగా వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వ్యాపారస్తులు చక్కనైనటువంటి లాభాలను గడించగలుగుతారు. వ్యాపార విస్తీర్ణత గురించి ప్లాన్ చేసుకునేటువంటి వారికి కూడా అనుకూలించేటువంటి కాలము. నూతన వ్యాపారాలు ప్రారంభించదలిచినటువంటి సింహరాశి వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. అయితే ఆఫ్టర్ జూన్ తర్వాత మాత్రము వ్యాపారస్తులకు కొంతమేరకు వ్యాపార అడ్డంకులు, అలాగే మీ యొక్క వచ్చేటువంటి లాభదాయకమైనటువంటి ఫలితాల్లో కొంతమేరకు ఒడిదుడుకులు అనేటువంటివి ఖచ్చితంగా మీరు చవిచూడవలసినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. ఎందుకంటే కనుకను అటు అష్టమ శని ప్రభావం వల్లను ముందే శారీరకంగా మానసికంగా కొంతమేరకు వీక్గా ఉన్నటువంటి మీరు ఈ యొక్క వ్యయ గురువు వల్లను వచ్చేటువంటి ఖర్చుల ప్రభావం వల్ల కూడాను మరింత ఫైనాన్షియల్ పరంగా కూడాను స్ట్రగుల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక సుస్పష్టంగా సింహరాశి వారి యొక్క జాతక రీత్యా కనపడుతూ ఉన్నది. అదేవిధంగాను ఉద్యోగ వ్యవస్థలో మనం చూసుకుంటే కనుక ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, నూతనంగా ఉద్యోగ అవకా అవకాశాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, అలాగే ఉద్యోగరీత్యా మీరు అనుకున్నటువంటి స్థాయి యొక్క ప్రతిఫలాలు కోరుకునేటువంటి వారు, మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలను చెవిచూడాలనుకునేటువంటి వారందరికీ కూడాను అనుకూలించేటువంటి కాలము ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మొన్న అతిచారంలోనూ ఎప్పుడైతే ఇంకా గురుగ్రహ సంచారం అనేటువంటిది ఒక నలభై ఎనిమిది రోజుల పాటు జరిగిందో అప్పుడు మీరు చాలా స్ట్రగుల్ పడ్డారు. అయితే ఆఫ్టర్ జూన్ తర్వాత కూడాను అదే విధమైనటువంటి ప్రతిఫలాలు అయితే కనుక ఆరు నెలల పాటు మీ మీద ఉండబోతున్నాయని చెప్పేసి మీరు చెప్పు ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి విషయం. అయితే మీరు చేయాల్సినటువంటి పని ఏమిటయ్యా అంటే కనుకను మీరు ఏవైతే కనుకను గోల్స్ పెట్టుకున్నారో వాటిని అన్నిటిని కూడాను మే లోపలే అంటే జూన్ లోపల కూడాను వాటికి కావాల్సినటువంటి గ్రౌండ్ వర్క్ని చేయడం, వాటికి స్ట్రాంగ్ పిల్లర్ని ఏర్పాటు చేసుకోవడం అంటే చేయడం వల్లను మీకు రాబోయేటువంటి కాలంలో పెద్దగా ప్రభావాన్ని అయితే కనుక చూపెట్టదు. కాబట్టి ఈ విషయాన్ని మనస్సులో బాగా బలంగా ఉంచుకుని వృత్తిరీత్యా జాగ్రత్తను వహించాలి. ఎవరైతే కనుకను ఉద్యోగ మార్పుల యొక్క అవకాశాల గురించి చూస్తూ ఉన్నారో వారి ఆపర్చునిటీస్ అన్నీ కూడాను చాలా చక్కగా జూన్ లోపల వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి వాటిని సద్వినియోగపరచుకోండి. ఎవరైతే కనుకను వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో, అలాగే ఫైనాన్షియల్ సెక్టార్లో ఉన్నటువంటి వారు ఉన్నారో, ఎడ్యుకేషన్ వైజ్గా ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడాను జూన్ లోపల చాలా అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తూ ఉన్నది అన్నమాట వృత్తిరీత్యా. ఇక విద్యార్థుల యొక్క వ్యవస్థను చూసుకుంటే కనుక విద్యార్థులకు కూడా చాలా చక్కగా ఉందండి. ఎవరైతే కనుక విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి మాత్రము అంతగా అనుకూలమైనటువంటి కాలం గోచరించినప్పటికి కూడాను ఎవరైతే కనుక పోటీ రంగ పరీక్షల్లో కానీ ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కానీ మంచి ఎడ్యుకేషన్లో సీట్ రావాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను చాలా అనుకూలించేటువంటి కాలం ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను జూన్ లోపలే మీరు పెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అది మీకు చాలా అనుకూలిస్తుంది. ఆఫ్టర్ జూన్ తర్వాతను కొంతమేరకు ఆ యొక్క విద్యార్థులకు ఎవరైతే ఉంటారో ఎదురు దెబ్బలు తగులుతాయి, మీ యొక్క ఏకాగ్రత తగ్గుతుంది, అదేవిధంగా డిస్టర్బెన్సెస్ ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ విషయంలోనూ ప్రధానంగా విద్యార్థులు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా సూచించేటువంటి విషయము. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక సింహరాశి వారి యొక్క కుటుంబ వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక కుటుంబ వ్యవస్థలోనే కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉన్నది. ఎందుకంటే కనుక ద్వితీయ స్థానంలోనూ కేతుగ్రహ సంచారం అనేటువంటిది రేపు డిసెంబర్ వరకు కూడా ఉన్నది. కాబట్టి ఈ కేతుగ్రహ సంచారం వల్ల నిలకడ ఉండదు. అవతల వాళ్ళ యొక్క ఒపీనియన్ మీద మన యొక్క జీవితం డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి అది మనల్ని ఎంతో ఇబ్బంది పెడుతుంది. మానసిక రీత్యాను ఆరోగ్య రీత్యా కూడాను మీరు బాగా కృంగిపోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇంట్లో మీ యొక్క పెద్దరికం అయితే కనుకను మీ మాటకైతే కనుక ఎవరు కూడాను అంతగా విలువ ఇవ్వకపోవడం మిమ్మల్ని మానసికంగా కృంగపరుస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి. కేతుగ్రహ సంచారం వల్ల ఎవరైతే కనుక కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ యొక్క సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చిన్న మాట మాట్లాడినా సరే అది చాలా తప్పుగా అవతల వారికి చేరడం వల్ల మీ మీద చెడు ఒపీనియన్ అనేటువంటిది కుటుంబ వ్యవస్థలో పెరిగిపోవడం అనేటువంటి కొనసాగుతుంది. కుటుంబ రీత్యా కూడాను గౌరవహాని కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క సింహరాశి వారు కుటుంబ వ్యవస్థ రీత్యా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో కూడాను అనవసరమైనటువంటి నిర్ణయాలు కానీ అనవసరమైనటువంటి ఆలోచనలు కానీ పెట్టుకోవడం అనేటువంటిది ఇక్కడ అస్సలు మంచిది కాదు. పిల్లల యొక్క ఆరోగ్యరీత్యా కూడాను ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. పూర్తిగా చూసుకుంటే కనుకను ఈ యొక్క సింహరాశి వారికి ప్రధానంగా కుటుంబ వ్యవస్థ రీత్యా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయము. ఇక ఆరోగ్యరీత్యా మనం చూసుకుంటే కనుక సింహరాశి వారికి సప్తమ రాహుగ్రహ సంచారం వల్ల మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్య సమస్యలు, పిల్లల యొక్క అనారోగ్య సమస్యల వల్లను మీకు మానసికమైనటువంటి ఒత్తిడి, చింత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యరీత్యా కూడా మనం చూసుకుంటే కనుకను అన్ని విధాలుగా బాగానే ఉంది. కానీ అష్టమ రాహు వల్ల చిరు అనారోగ్య సమస్యలు అయితే కనుక వెంబడిస్తుంటాయి. ఈ యొక్క అష్టమ రాహు, ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావం అయ్యేటువంటి లోపల దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్య ఒకటి వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తను వహించాలి సింహరాశి వారు. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్య అంటే కనుక షుగర్ కానీ బీపీ కానీ వస్తే పోనటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఈ యొక్క అష్టమ శని ప్రభావం అయ్యే లోపల వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే కనుకను మొదటి భాగం చాలా చక్కగా ఉందండి సింహరాశి వారికి. ఏకాదశ శని ఆ యొక్క ఏకాదశ గురుగ్రహ సంచారం వల్లను ఆర్థిక వ్యవస్థ రీత్యాను చాలా చక్కగా ఉంటుంది. కానీ నేను చెప్పా కదా, మిగతావన్నీ కూడాను ఈ యొక్క ప్రతికూలమైనటువంటి అంశాలు ఉండడం వల్ల, అష్టమ శనిగ్రహ సంచారం వల్ల ఆరోగ్య రీత్యా ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి వ్యవస్థ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఆ యొక్క ఖర్చులు కూడా వెంబడిస్తుంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు, ఆర్థిక వ్యవస్థ చాలా చక్కగా ఉండి. ఓవరాల్గా చూసుకుంటే కనుకను ప్రధానంగా కేతువు అలాగే శనిగ్రహ సంచార ప్రభావం అనేటువంటిది ఈ సింహరాశి వారికి ప్రతికూలంగా ఉన్నది కాబట్టి ఆ యొక్క కుటుంబ వ్యవస్థ రీత్యా అలాగే మీ యొక్క ఆరోగ్య వృత్తి పరమైనటువంటి సమస్యలు కనబడుతున్నాయి కాబట్టి ప్రధానంగా శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరను శనైశ్వరుడి దగ్గర నువ్వుల మీద ఒక నువ్వుల నూనె దీపారాధన దక్షిణం వైపు చూసేట్టుగా లేకపోతే పశ్చిమం వైపు చూసేట్టుగా వెలిగించండి. అదేవిధంగా శనివారం రోజు సాయంత్రం పూట మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామివారిని కానీ శివాలయాన్ని కానీ సందర్శించండి. అక్కడ కూర్చునేసి ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని ఎక్కువగా చాంటింగ్ చేస్తూ ఉండండి. వచ్చేటువంటి శని త్రయోదశంలోనూ ఖచ్చితంగా మీ గోత్రనామాల మీద శని పూజను ఆచరించండి. అదేవిధంగా ఒక్కసారైనా సరే ఈ సంవత్సరంలో కేతువుకి శనిగ్రహానికి తగు జపశాంతులు ఆచరించడం వల్ల మీకు ఈ సంవత్సరంలో కలిగేటువంటి అశుభాలన్నీ కూడా దూరం ఉంది, సకల శుభాలన్నీ కూడా చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత కలగబోయేటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం ఉంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరి జీవితంలో ఉన్నతి సుఖ సంతోషాలు కలగజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భవానీ శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. ప్రేక్షకులు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఇవి కేవలం మీ యొక్క రాశి రీత్యా సూచించేటువంటి జాతక ఫలితాలు మాత్రమే. దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనం పరిగణించుకోగలం. మిగతా యాభై శాతం ఫలితాలు కూడాను మీ యొక్క జాతక రీత్యాను ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. మీ పర్సనల్ జాతకాన్ని కూడా క్షుణ్ణంగా నేను గమనించి మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.